వచనం, పద్దెనిమిది అధ్యాయము పదహారు వచనం.
అంతటా ఓబద్యా అహాబును ఎదుర్కొనబోయి ఆ వర్తమానము తెలియజేయగా ఏలియాను కలుసుకొనుటకై అహాబు బయలుదేరెను.
ఆ. ఉమ్. ఎస్,
అహాబు ఏలియాను చూచి, ఇశ్రాయేలు వారిని శ్రమపెట్టువాడవు నీవే కావా అని అతనితో అనగా, అతడు, నేను కాను, యెహోవా ఆజ్ఞలను గైకొనక బయలుదేవతను అనుసరించు నీవును నీ తండ్రి ఇంటి వారును ఇశ్రాయేలు వారును శ్రమపెట్టువారై ఉన్నారు.
చాలు. ఇప్పుడు జరుగుతా ఉంది సమస్య ఇక్కడ. ఎన్ని సంవత్సరాల తర్వాత?
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాల తర్వాత. ఏమని మాట్లాడుతున్నాడు ఇక్కడ? ఎలా వర్ణించాడు ప్రవక్తను రాజు? ఇశ్రాయేలు వారిని శ్రమ పెట్టువాడవు నీవే.
నీవే.
అప్పుడు ఏం చెప్పాడు ప్రవక్త?
నేను కాను, యెహోవా
నేను కాను, దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్న నీవే, నీ తండ్రి ఇంటి వారే గనక దేశాన్ని శ్రమ పెట్టువారు.
నీ తండ్రి
మూడు సంవత్సరాలు శ్రమ కలగడానికి కారణం ఎవరు?
అహాబు.
అహాబు రాజు. ఇది దేవుని పరిచర్య. ఈ మూడు సంవత్సరాలు ఏలియా ఎక్కడున్నాడు? మౌనంగా ఉన్నాడు. ఏలియా దాక్కుని ఉన్నాడు. ఏలియా ఎవరు కనిపించలేదు. కానీ పరిచర్య మాత్రము ఆగలేదు. పరిచర్య ఆగిందా? పరిచర్య ఆగలేదు. పరిచారకుని ఒక దగ్గర పెట్టాడు దేవుడు. ఆయన ఇంకా బ్రతకాలి, ఆయన దగ్గర దగ్గర ఆయన ద్వారా జరగవలసిన పరిచర్య జరగాలి కనుక ఆయన దాచించి ప్రాణాన్ని కాపాడాడు. ప్రాణాన్ని కాపాడుతూ ఆయన ఏం చేశాడు? పోషించాడు. అందుకొరకే దేవుడు తన పరిచర్యలో పోషించే దేవుడు. పరిచర్యలో కాకులను సైతము విధవరాలను సైతం పరిచర్యలో వాడుకునే దేవుడు. అందుకొరకే దేవుని పరిచర్యలో మనం ముందుకు వెళ్ళేటప్పుడు దేవుని ప్రణాళికను మనము గుర్తించు వారమై ఉండాలి. కాబట్టి దేవుడు ఏం చేశాడు చూడండి, ఏం పరిచయం చేశాడు ఆయన? ఆ తర్వాత వర్షం కురిచిన తర్వాత అభిషేకం చేశాడు. ఎవరికి అభిషేకం చేశాడు చూద్దాం. పంతొమ్మిది అధ్యాయము పంతొమ్మిది అధ్యాయము పదహైదు పదహారు వచనాలు చదవండి.
అప్పుడు యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, నీవు మరలి అరణ్య మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశం మీద హజాయేలునకు పట్టాభిషేకము చేయుము. ఇశ్రాయేలు వారి మీద నింషి కుమారుడైన యెహూకు పట్టాభిషేకము చేయుము. నీకు మారుగా ప్రవక్తయై ఉండుటకు ఆబేల్మెహోలా వాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకము చేయుము.
ఓకే, ఎవరికి చేయాలి ఇప్పుడు? రాజును అభిషేకించాలి, ప్రవక్తను అభిషేకించాలి.
ప్రవక్త.
ఎవరు ఎవరు ప్రవక్త అంటే అర్థం ఏంటి? ఇప్పుడు పరిచర్య ఎక్కడికి వచ్చింది? ఇప్పుడు అడవిలో నుంచి రాజ్యంలోనికి వచ్చింది. రాజును అభిషేకించాలి అహాబు తర్వాత ఎలీషాను కూడా అభిషేకించాలి. కారణం ఏంటి? ఏలియా తర్వాత మరలా ఏం కావాలి? పరిచర్య కొనసాగాలి.
అందుకొరకు అభిషేకం చేయమన్నాడు. ఎవరకు? నీకు మారుగా ప్రవక్త ఇండుటకు నువ్వేం చేయాలి? షాపాతు కుమారుడైన ఎలిషాకు నువ్వేం చేయాలి? అభిషేకం చేయాలి. ఇది దేవుని పరిచర్య. పరిచర్య ఇంతటితో ఆగిపోయేది కాదు. ఈ పరిచర్యలో దేవుడు అందరినీ పాలిభాగస్తులను చేస్తున్నప్పుడు దానిని మనం గుర్తించి పరిచర్యలో మనం ఏం కావాలి? పాలిభాగస్తులు కావాలి అని మనం నేర్చుకోవాలి. అందుకొరకే దేవుని పరిచర్యలో పాలిభాగస్తులు కావడం మనము నేర్చుకోవాలి. ఏంటి పాలిభాగస్తులు ఎలా అవుతాం? ఆరాధనకు వస్తే పాలిభాగస్తులా? పరిచర్య ఎలా పాలిభాగస్తులం అవుతాం? ప్రార్థన చేయడం ఒక భాగం అవుతుంది, ఆరాధనకు రావడం ఒక భాగం అయితే, పరిచర్యలో మన వంతు సహాయం చేస్తూ పరిచారకులను, పరిచర్యను మనం ఏం చేయాలి? ప్రోత్సహించాలి. అప్పుడు మనము పరిచర్యలో పాలిభాగస్తులం అవుతాం. సారేపత విధవరాలు చేసిన శ్రేష్టమైన పని ఏంటంటే, ఇంగ్లీష్లో ఒక మంచి మాట ఉంది ఏంటంటే, we are ready to die అని చెప్తారండి. అంతే, మేము చావడానికి ఏమై ఉన్నాము? సిద్ధంగా ఉన్నాం అంతే. చావడానికి సిద్ధంగా ఉన్నవారు ఏలియా పరిచర్యకి ఏం చేశారు? సహకరించారు. దేవుని మాట నమ్మారు, పరిచర్యకి ఏం చేశారు? సహకరించారు. దేవుడు ఆ విధముగా ఏలియాని ఏం చేశాడంటే ముందు కొనసాగింపజేశాడు. చూడండి ఇక్కడ పంతొమ్మిదో అధ్యాయంలో ఏమైంది? ఏలియాకి జాలనైనా నీ పరిచర్య వద్దు, నీ వద్దు, నాకు జాలని అన్నాడు. ఇక్కడ ఇప్పుడు చూడండి పంతొమ్మిదో అధ్యాయం, పంతొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం.
తాను ఒక దిన ప్రయాణం
తాను ఒక దిన ప్రయాణం అరణ్యంలోనికి పోయి,
ఒక ఖర్జూర వృక్షము కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొను అని ప్రార్థన చేసెను.
ఓకే ఉమ్. ఉమ్. చాలు. బుద్ధుడు ఎక్కడ ఏ వృక్షం కింద ఉన్నాడు? బుద్ధుడు ఏ వృక్షం కింద చేశాడు తపస్సు చెప్పండి? బుద్ధుని గురించి తెలుసా? ఏ వృక్షం? ఆ? ఏది వృక్షం పేరేంది తెలుసుకోండి. బుద్ధుడు ఒక వృక్షం కింద కూర్చున్నాడు. ఏం చేశాడు? మౌనం మౌనంలోనికి వెళ్ళిపోయాడు ఆయన. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఇంకా ఆయన కథ ఉంది. ఇంకా ఆయన ఒక రాజు అంత వ్యర్థము, వాడు చచ్చిన చూసిండు, భిక్షగాన్ని చూసిండు, అంత చాలు అని చెప్పి బది ఒక వృక్షం కింద కూర్చొని ఇక చాలు జీవితం అనుకున్నాడు. ఏలియాను దేవుడు కాపాడిన తర్వాత మరలా ఏమొచ్చింది? ఈయనకు థ్రెట్ వచ్చింది. ఏలియాకు యెజబెల్ ఏం చేసిందంటే నేను నిన్ను చంపుతా అన్నది. అప్పుడు అప్పుడు ఈ ప్రాణ భయంతో ఆయన చేసిన ప్రార్థన ఏంటంటే, ఇంత మట్టుకు చాలు.
నా ప్రాణము తీసుకొనుము. ఇంకా ముందుకు పోతే ఏం రాయబడింది అంటే మరణాపేక్ష గలవాడై అని ఉంది. ఏ అపేక్ష? మరణాపేక్ష గలవాడై ఉన్నప్పుడు దేవుడు అన్నాడు, నాయనా నీకు మరణాపేక్ష ఉండొచ్చు కానీ నాకు నా అపేక్ష ఇంత నెరవేరలేదని చెప్పాడు. ఇక్కడ దేవుని కూడా అపేక్ష ఉంది. ఏంది? ఇంకా నీ ద్వారా పరిచర్య కొనసాగాలి, నీవు ఏలియానా ఎలిషాను అభిషేకం చేయాలి, ఇంకా రాజులను అభిషేకం చేయాలి. There is a many work. కాబట్టి ఇంకా పరిచర్య ఉంది కనుక నీకు మరణాపేక్ష ఉంది, కానీ నేను నిన్నేం చేయాలనుకున్నా నా అపేక్ష వేరు, ఇంకా నిన్ను ముందుకు తీసుకొని వెళ్ళాలి. కాబట్టి ఇట్లా ప్రార్థన చేసినప్పుడు దూత వచ్చింది. ఇక్కడ అక్కడ కాకి, రెండవదిగా రెండవది ఎవరు? విధవరాలు. మూడవదిగా ఇక్కడ చూడండి, దేవదూత ఆహారం తీసుకొచ్చింది. అతడు బదరీ వృక్షం కింద పడుండి నిద్రించుచుండగా ఐదో వచనం, ఒక దేవదూత వచ్చి అతన్ని ముట్టి నీవు లేచి భోజనం చేయమని చెప్పెను. ఎవరు వచ్చారు ఇప్పుడు? దేవదూత. మీరు బాగా గమనించాలి. దేవదూత వచ్చి ఆహాబు రాజుతో మాట్లాడితే ఆహాబు నమ్ముతాడా? దేవదూతలు పరిచర్య చేయడానికి లేరు. భూమి మీద పరిచర్య ఎవరు చేయాలి? మనుషులే చేయాలి. మనుషులు చేయాలి కనుక మనుషులకు ఎవరిని దేవుడు సపోర్ట్గా ఇచ్చాడు? దేవదూతలను ఇచ్చాడు. మొదటిగా కాకుల ద్వారా పోషించాడు, రెండవదిగా విధవరాలు పో ద్వారా పోషింపబడ్డాడు, మూడవదిగా దేవదూత. ఏం చేసింది దేవదూత? అతడు నిద్రించుచుండగా ఏం చేసింది? నీవు లేచి భోజనం చేయమని చెప్పాను. అతడు చూసినంతలో అతని తల దగ్గర ఏముంది? కాల్చబడిన అప్పము నీళ్ళ బుడ్డి కనబడిన కనుక అతడు భోజనం చేసి మళ్ళీ ఏం చేశాడు? మళ్ళా పడుకున్నాడు. ఎందుకు పడుకోవాల్సి వచ్చింది ఏలియా? అలసిపోయాడు. ఇంక ఆయన అడవి ప్రయాణం చేశాడు, అలసిపోయాడు. ఇంక చాలు ఈ పరిచర్య చాలు, ఇంత చాలు చేసిన కాడికి చేయాలి చాలు అనుకున్నాడు. పండుకున్న తర్వాత మళ్ళా దేవదూత రెండోసారి వచ్చి ఏం చేశాడు చేశాడు చూడండి, ఐదు ఏడవ వచనం.
నీ శక్తికి మించిన
అయితే యెహోవా దూత రెండో మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణం నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనం చేయమని చెప్పినప్పుడు అతడు భోజనం చేసి ఆ భోజన బలము చేత నలభై రాత్రింబగళ్ళు ప్రయాణం చేశాడు. One meal for forty days journey. చూడండి ఇక్కడ ఎంత ఒక భోజనము నలభై రోజుల ప్రయాణం. ఇది దేవుడు అనుగ్రహించే శక్తి. బాగా గమనించాలి. దేవుని పరిచర్యలో ఏలియాను వాడుకోవడానికి దేవుడు మూడు రకాల ప్రణాళికలు వేస్తాడు. ఏ ఏ ప్రణాళికలు? కాకుల ద్వారా దేవుడు పోషించాడు, విధవరాల ద్వారా పోషించాడు, ఆ తర్వాత పరలోకం నుంచి ఎవరు దిగి వచ్చారు? దేవదూతలు కారణం ఎందుకొరకంటే దేవదూతలు భూమి మీద పరిచర్య చేయడానికి దేవుడు వారికి అధికారము ఇవ్వలేదు. అందుకొరకే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒక పాట ఉంది, మధుర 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 సేవ అని రాస్తూ భక్తులు ఏం రాశారంటే దేవదూతలకు లేని దివ్యమైన సేవ అని చెప్పింది. ఇక్కడ దేవదూతలు భూమి మీదకి వచ్చి పరిచర్య చేయడానికి లేదు. పరిచర్య చేసేవారికి వారు ఏం చేసేవారు? సపోర్టుగా సహాయం చేసేవారు దేవదూతలు. దేవదూతలు భూమి మీదకి వచ్చి సేవ చేయరు. అందుకొరకే దేవుడు ఏం చేశాడు? దూతను పంపి ఆహారాన్ని ఇచ్చి ఆహారం భుజించిన తర్వాత ఏం చేశాడు? లేచి భోజనం చేసి ఏం చేయాలి? నీ శక్తికి మించిన ప్రయాణం. ఒక దగ్గరేమో ఎన్ని కిలోమీటర్లు చేశాడు ఆయన? నూట అరవై కిలోమీటర్లు. మరి నలభై రోజుల ప్రయాణం ఎన్ని కిలోమీటర్లు మనకైతే తెలియదు, చరిత్ర రాయబడలేదు. కానీ నలభై రోజుల ప్రయాణానికి దేవుడు ఏం చేశాడు? ఆయనను సిద్ధపరిచాడు. సిద్ధపరిచి ఏం చేశాడు? హోరేబు పర్వతం మీదకి తీసుకుని వెళ్ళి పరిచర్యను కొనసాగింపజేసి, ఎంతవరకు పరిచర్యను కొనసాగింపజేశాడంటే తన దుప్పటి ఎలీషా ప్రవక్త మీద వేసేదాకా చేశాడు. ఎవరు దుప్పటి?
ఏలియా.
ఏలియా దుప్పటి ఎలీషా మీద వేసేదాకా చేశాడు. అందుకొరకు మీరు బైబిల్ గమనించండి, ఆ దుప్పటి యొక్క శక్తి ఏంటంటే ఏలియా చేసిన అద్భుతాల కంటే రెట్టింపు అద్భుతాలు ఎవరు చేశారు?
ఎలిషా.
ఎలీషా చేశారు. కారణం ఎందుకొరకంటే ఎలీషా ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? రెండంతల ఆత్మ కావాలి ప్రభువా, నా గురువు కంటే నాకు ఎక్కువ ఆత్మ కావాలి, ఆయన చేసిన పరిచర్య కంటే నేను ఎక్కువ పరిచర్య చెయ్యాలి. కాబట్టి మొదటి రాజులు రెండవ రాజులు మనం గమనిస్తే ఏలియా చేసిన దానికంటే కూడా ఎలీషా ప్రవక్త ఎక్కువ కార్యాలు చేశాడంటే అర్థం ఏంటంటే దేవుడు ఆ విధముగా వారిని అభిషేకించాడు. కాబట్టి ఈ దినము పరిచర్య ఏంటి అనగా దేవుడు స్థాపించిన ఈ పరిచర్యలో కాకులున్నాయి, దేవుడు స్థాపించిన ఈ పరిచర్యలో విధవరాలు ఉంది, దేవుడు స్థాపించిన ఈ పరిచర్యలో దేవదూతలు ఉన్నారు, దేవుడు ఏలియాను వాడుకున్నాడు. ఈ దినము మనము కూడా మనమందరం సంఘముగా పరిచర్యకు సహకరించే బిడ్డలుగా ఉండాలి. గలతీ పత్రిక రెండో అధ్యాయం చూద్దాం, రెండు మాటలు చదువుకుని మనం ముగిద్దాం. గలతీ పత్రిక రెండో అధ్యాయము ఏడవ వచనం ఎనిమిదో వచనం చదవండి.
అయితే సున్నతి పొంది పొందిన వారికి బోధించుటకే సువార్త పేతురుకు ఎలాగ అప్పగింపబడెనో అలాగు సున్నతి పొందని వారికి బోధించుటకే నాకు నాకు అప్పగింపబడెనని వారు చూచినప్పుడు, అనగా సున్నతి పొందిన వారికి అపోస్తలుడవుటకు పేతురునకు సామర్థ్యం కలుగజేసిన వాడే అన్యజనులకు అపోస్తలుడవుటకు నాకును సామర్థ్యం కలుగజేసినని వారు గ్రహించినప్పుడు, స్తంభములుగా నిలిచబడిన యా యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని, మేము అన్యజనులకును తా తాము సున్నతి పొందిన వారికిని అపోస్తలుగా ఉండవలెనని చెప్పి తమతో పాలివారమనుటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతిని ఇచ్చిరి.
ఉమ్. చాలు.
పౌలు ఇక్కడ ఏం చెప్పాడు గమనించండి. సున్నతి పొందిన వారికి అపోస్తులవుటకు పేతురునకు సామర్థ్యం కలుగజేసిన వాడే అన్యజనులకు అపోస్తులవుటకు నాకును సామర్థ్యం కలుగజేసిన వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను వారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్యజనులకు తాము సున్నతి పొందిన వారికి అపోస్తులుగా ఉండవలెనని చెప్పి తమతో పాలివారమవుటకు సూచనగా నాకును బర్నబాకు కుడి చేతిని ఇచ్చిరి.
అన్యజనులకు అపోస్తలుడవుటకు
పేతురు సువార్తను ప్రకటించాడు. ఆ సువార్త అన్యజనులకు పాకింది. ఎవరు ఎవరు అన్యజనులు? సున్నతి పొందిన వారు ఎవరు ఇందులో? ఎవరు సున్నతి పొందిన వారు? యూదులు కాని వారెవరు?
సమరయులు
కొర్నేలు దగ్గరకు పోయింది వర్తమానం. ఎక్కడ పోయింది? కొర్నేలు దగ్గర పోయింది. దేవుడు తన పరిచర్యను వాడుకోవడానికి, పరిచర్యను కొనసాగింపజేయడానికి దేవుడు పౌలును వాడుకున్నాడు. శిష్యుడు కాదు, పౌలును వాడుకున్నాడు. పేతురు ద్వారా కొర్నేలు దగ్గరికి వెళ్ళింది. పౌలు అంటున్నాడు, వాళ్ళందరూ నాకు బర్నబాకి ఏం చేశారట? కుడి చేతినిచ్చారు అన్నారు. కుడి చేతిని ఇవ్వడం అంటే అర్థం ఏంటి? కుడి చేయి పట్టుకుని పైకి లాగారు. పౌలు నిలబడడానికి ఎవరు కారణం అంటే బర్నబా. బర్నబాను మనం ఎప్పుడైనా ఆలోచన చేశామా? బర్నబా గురించి ఆలోచన చేయలేదు. పౌలు సేవలో నిలబడడానికి బర్నబానే కారణం. కారణం ఎందుకొరకు చెప్పండి? ఎవరైనా అపోస్తల కార్యం చదివిన వాళ్ళు, బైబిల్ క్విజ్ చేసేవాళ్ళు చెప్పండి. బర్నబాను ఎందుకు మనం ఆలోచన చేస్తాం? బర్నబా పౌలును చంపాలనుకున్నారు ప్రజలు. ఎందుకు? ఈయన కొత్త నాటకం వేసినాడు నాయన, అప్పుడేమో క్రైస్తవులందరూ చంపాడు, మళ్ళీ ఇప్పుడు శిష్యుడిగా మారి మనం చంపాలనుకున్నప్పుడు బర్నబా చెప్పాడు ఏమని? అది కాదు బాబు, దేవుడు ఆయనతో మాట్లాడాడు, అప్పుడు సౌలు కాదు ఆయన మారాడు, కాబట్టి మీరు ఆయన ఏం చేయాలి? చేర్చుకోవాలని చెప్పాడు. బర్నబా లేకపోతే పౌలు పరిచర్య లేదు. మీరు అపోస్తుల కార్యం వెళ్ళి చదవండి. బర్నబా లేకపోతే పౌలు పరిచర్య లేదు. పౌలుకు వెనుకుండి ప్రజలు నొప్పించిందంతా బర్నబానే. కాబట్టి ఈ పరిచర్యలో దేవుడు బర్నబాను వాడుకున్నాడు. మనం పౌలు మాత్రమే చూస్తాం. పౌలు వెనకాల ఉన్నవారు ఎవరు? బర్నబా. ఈరోజు నీవు నేను మనమందరం కూడా దేవుని పరిచర్యలో పాలిభాగస్తులు కావాలి. దేవుని సేవకులను ప్రేరేపించాలి. దేవుని సంఘాలను కట్టడానికి సేవకులను మనం ఏం చేయాలి? సిద్ధపరచాలి. అందుకొరకే రోమా పత్రికలు ఏం రాయబడిందంటే, వెళ్ళండి, వెళ్ళకపోతే వెళ్ళే వారిని మీరు ఏం చేయాలి? పంపండి.